సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని కోరుతూ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు. సీఎం revanth reddy ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని వారు కోరారు. ప్రతి ఉద్యోగికి పది లక్షల రూపాయల జీవిత బీమా, పది లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
సాధన కోసం మరి ఇందిరా పార్క్ వేదికగా నిర్వహిస్తున్న ధర్నా శిబిరానికి పిఆర్టీయు సంఘ పక్షాన పూర్తిగా సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఈ శిబిరానికి హాజరు కావడం జరిగింది. మరి వాళ్ళ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులు కనీస వేతనం పొందలేక చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ మరి గతంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతూ వారి మేనిఫెస్టోలో సూచించిన విధంగా సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా మరి వెంటనే కనీస వేతనం మంజూరు చేస్తూ అదేవిధంగా భవిష్యత్తులో వీరందరినీ కూడా రెగ్యులరైజ్ చేసే విషయంలో మరి ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇరవై వేల మందికి రాష్ట్ర కమిటీ ప్రాతినిధ్యం వహిస్తూ పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాల దాకా పనిచేసినటువంటి ఉద్యోగులు ఉన్నారు. మరి గత ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి ఈ ఉద్యోగులందరూ ఆధ్వర్యంలో కొన్ని వేల మంది ఈరోజు ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద రెగ్యులరైజ్ అనేటటువంటి డిమాండ్తో ప్రభుత్వానికి ఘోష చెప్పుకోవడానికి, ఆవేదన చెప్పుకోవడానికి ఈరోజు ఈ పరిస్థితి.